Welcome to NAMITHA NEWS. Penna ఫుట్ బాల్ ఎపి సూపర్ కప్ సెలక్షన్స్. Vijayawada మైలవరంలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు బెస్ట్ ప్లేయర్స్ ఎంపికలో పెన్నా ఫుట్ బాల్ ఎపి సూపర్ కప్ సెలక్షన్స్ కు శనివారం మదనపల్లి పట్టణంలో జిఆర్టీ హై స్కూల్ నందు ఫుట్బాల్ మ్యాచ్లు హోరాహోరీగా జరిగాయి. ఇందులో భాగంగా అన్నమయ్య, కడప, సత్యసాయి జిల్లాల క్రీడాకారులు తలపడ్డాయి. ఆంధ్రప్రదేశ్ ఫుట్బాల్ అసోసియేషన్ అధ్యక్షులు కోటగిరి శ్రీధర్ రాష్ట్ర వ్యాప్తంగా ఫుట్బాల్ క్రీడను ప్రోత్సహించే విధంగా పోటీలను నిర్వహిస్తున్నారని తెలిపారు. రాష్ట్ర స్థాయిలో మొదటి విడత మైలవరంలో 28 లీగ్ మ్యాచెస్ జరుగుతాయని, ఇందులో విజేతకు 1 లక్ష రూపాయలు ప్రైజ్ మనీ అందజేస్తారని పెన్నా కోఆర్డినేటర్ మురళీధర్ తెలిపారు. అనంతరం అనంతపురం జిల్లా ఆర్డిటిలో జరిగే పోటీలకు రాష్ట్రం నుండి బెస్ట్ ప్లేయర్స్ 5 మంది, దేశవ్యాప్తంగా 6 మందిని ఎంపిక చేసి పోటీలు జరుగుతాయని చెప్పారు. ఇందులో విజేతలకు 20 లక్షల ప్రైజ్ మనీ అందజేయడం జరుగుతుందన్నారు. 3 జిల్లాల నుండి తలపడిన క్రీడాకారులలో 16 మంది బెస్ట్ ప్లేయర్స్ ను ఎంపిక చేసి రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుందని వివరించారు. అలాగే క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపారు.
అట్లా తీసుకునేస్తా.
ముఖ్యంగా ఈరోజు ఇక్కడ జరుగుతున్న పెన్నా జోన్ ఫ్రాంచైజీలో భాగంగా 3 జిల్లాల నుంచి సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాలు పాల్గొనడం జరుగుతుంది. వీళ్ళకు మ్యాచ్ కమ్ సెలక్షన్స్ కండక్ట్ చేసి వీళ్ళలో బెస్ట్ ప్లేయర్లను తీసి స్టేట్ లెవెల్లో నెక్స్ట్ మంత్ అంటే నవంబర్ ఫస్ట్ వీక్లో మైలవరంలో జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీల్లో ఈ జోన్ కాంపిటీషన్ జరుగుతుంది. ఈ జోన్ కాంపిటీషన్కి విన్నర్స్కి 1,00,000 రూపాయల బహుమతి మా state association football association president Sridhar గారు 1 lakh పెట్టి ఎంకరేజ్మెంట్ పరంగా పెట్టడం జరిగింది. అక్కడ ఫస్ట్ పేజ్ అయిన తర్వాత సెకండ్ పేజ్లో ఆర్డిటి అనంతపూర్లో 25 లక్షల ప్రైజ్ మనీతో ఆంధ్ర ప్లేయర్సు ప్లస్ ఇండియాలో ఓవర్లో ఎక్కడున్న బెస్ట్ ప్లేయర్లను కలిపి ఈ 8 జోన్ల మధ్య పోటీ జరిగి 20 లక్షల బహుమతితో టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఆయన ఉద్దేశం ఏమనగా అంటే, మన ఆంధ్రప్రదేశ్లో ఫుట్బాల్ డెవలప్మెంట్ కోసము ఆయన చేస్తున్న కృషిలో భాగంగా ఇది ఒక మొదటి మెట్టుగా భావించవచ్చు. రాబోయే భవిష్యత్తులో, నెక్స్ట్ రాబోయే ఇయర్లలో ఇంకా ప్రైజ్ మనీ ఎక్కువ పెట్టడంతో పాటు క్రీడాకారులు ఆడడానికి ఇంట్రెస్ట్ చూపుతారు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ఫుట్బాల్ డెవలప్మెంట్ అవుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క టోర్నమెంట్లు, ఈ యొక్క గ్రాస్ రూట్లు చాలా విధాలుగా అభివృద్ధి చేయడంలో భాగంగా ఆయన కృషి చేస్తున్నారు. ముఖ్యంగా మా మదనపల్లిలో ఇంత మంచి టోర్నమెంటు, ఇంత మంచి పెద్ద పెద్ద మన మూడు జిల్లాల నుంచి ఉత్తమ ప్లేయర్లు పార్టిసిపేట్ చేయడము మాకు చాలా ఆనందకరంగా ఉంది. అలాగే మా డిస్టిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ దిలీప్ కుమార్ గారు ఇక్కడ లేరు ప్రస్తుతానికి. ఆయన మార్నింగ్ వచ్చి ఏదో అర్జెంట్ వర్క్ మీద వెళ్ళారు. ఆయన యొక్క సహకారం చాలా ఉంది మాకు. అలాగే మా వైస్ ప్రెసిడెంట్ గారైన కమలేష్ గారు, అదేవిధంగా మహేంద్ర, ఇక్కడున్న చాలా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. వీళ్ళందరికీ మన అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు. Thank you very much.